వరంగల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యపై నిన్న భాజపా నేత ఆరూరి రమేష్ చేసిన ఆరోపణలను కాంగ్రెస్ తీవ్రంగా ఖండించింది. కడియం కావ్యపై భారాస, భాజపా తప్పుడు ప్రచారం చేస్తోందని వరంగల్ లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జ్ పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. ఆరూరి రమేష్ భారాస ఆనవాయితీ కొనసాగిస్తున్నారన్న రేవూరి కడియం కావ్య AP వాసి అన్న వ్యాఖ్యలను ఖండిస్తున్నామని వెల్లడించారు. భాజపా నాయకులకు చట్టాలపై అవగాహన లేదని కడియం శ్రీహరి ఆరోపించారు. 10 ఏళ్ల కాలంలో ప్రధాని మోదీ చేసిందేమీ లేదన్న కడియం వ్యక్తిగత విషయాలు మాట్లాడడం దిగజారుడు రాజకీయాలకు నిదర్శనమని మండిపడ్డారు.
ప్రజలలో ఒక రకమైన తప్పుడు సంకేతాలను పంపించడం అనేది వాళ్ళు ఒక రకమైన అభ్రతా భావంతో మొదలే ఈ వరంగల్ పార్లమెంట్లో కాంగ్రెస్ 100% గెలుస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కొన్ని రాజకీయాల ఆలోచనతోటి కడియం శ్రీహరి గారిని పార్టీలోకి తీసుకోవడం, వారిని ఇన్వైట్ చేయడం, అదేవిధంగా వారితో పాటుగా కడియం కావ్య గారు అంతకుముందే అనౌన్స్ కావడం, దాంతో ఎంపీ అభ్యర్థిగా వారు రిక్వెస్ట్ చేయడం, పార్టీ కన్సల్ట్ చేయడం అనేది జరిగింది. అయితే బాధాకరమైన విషయం ఏంది అని అంటే, అసలు ఆవిడ అమ్మాయి ఎస్సీఏ కాదు, ఏదో ముస్లిం అని చెప్పి మాట్లాడము, అసలు తెలంగాణకు సంబంధం లేదు, ఆంధ్ర అని చెప్పి మాట్లాడమని అంటే అరూరి రమేష్ గారికి ఆ బీఆర్ఎస్ యొక్క వాసన ఇంకా పోతలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ నాయకత్వము, టీఆర్ఎస్ కమ్ బీఆర్ఎస్ నాయకత్వము సెంటిమెంట్ తోటే 2014 నుండి రాజకీయాలు చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్నది. ఆ ఆనవాయితీని ఈరోజు భారతీయ జనతా పార్టీలో మరి అరూరి రమేష్ గారు కొనసాగిస్తున్నారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
వాస్తవంగా నిన్న బీజేపీ వాళ్ళు మాట్లాడిన మాటలకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. కానీ నిన్నటి వాళ్ళ ప్రెస్ మీట్లో ఆ సంకుచిత ధోరణి రాజ్యాంగం పైన కానీ లేదా చట్టాలపైన కానీ ఒక అవగాహన లేని మిడిమిడి జ్ఞానంతో మాట్లాడినట్టుగా కనిపిస్తున్నది. చెప్పుకోవటానికి పెద్దగా ఏమీ లేదు కాబట్టి ఈ 10 సంవత్సరాల నరేంద్ర మోడీ పాలనలో తెలంగాణకు చేసింది ఒరగబెట్టింది ఏమీ లేదు కాబట్టి, అదేవిధంగా వరంగల్ జిల్లాకు ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదు కాబట్టి విధానాలపైన మాట్లాడకుండా వ్యక్తిగత విషయాలపైన మాట్లాడడం అంటే వాళ్ళ దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం. ఓటమి భయంతోనే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారేమో అని నాకు అనిపిస్తున్నది. ఆమె ఎస్సీ కాదు అని ఒక మాట మాట్లాడుతున్నారు. ఇంతకంటే నీచమైన దుర్మార్గమైన మాట ఇంకోటి ఉండదు.